హాయ్ అండి, గులాబ్ జాములు సాఫ్ట్గా pagullu rakunda gulab జాములు వేసిన పాకం గట్టి పడకుండా చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా విధ చేయాలో వీడియోలో చూసండి. గులాబ్ జామ్స్ని ఈ టిప్స్తో చేశారంటే తర్వాత రోజు కూడా పాకం అనేది గట్టి పడకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి గులాబ్ జామ్ పౌడర్ తీసుకోండి. ఏ కంపెనీదైనా పర్లేదండి. తీసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. అలాగే ఇందులోకి కాచి చల్లార్చిన పాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. మరి ప్రెస్ చేస్తూ కాకుండా ఇలా మునివేళ్లతోనే లైట్ గా మనం కలుపుకుంటూ చేయాలండి.
పిండిని ఒకసారి చెక్ చేసుకుంటే చూసారు కదా, ఈ విధంగా ఎయిర్ బబుల్స్ లాగా ఫామ్ అవ్వాలండి. ఇలా సాఫ్ట్ గా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనం షుగర్ సిరప్ ని ప్రిపేర్ చేసుకుందాము.
ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి టూ కప్స్ వరకు షుగర్ వేసుకోండి.
ఇందులోకి ఫోర్ కప్స్ వరకు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుని కలుపుకుంటూ బాగా షుగర్ అంతా కూడా బాగా కరిగిపోయి మనకి సిరప్ అనేది ఇలా స్టిక్కీగా తయారవ్వాలండి. అప్పటి వరకు బాగా ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ ని అలాగే షుగర్ సిరప్ అనేది గట్టి పడకుండా ఇందులోకి నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ సిరప్ ని స్టవ్ మీద దించుకుని మూత పెట్టుకోండి.
షుగర్ సిరప్ అనేది చల్లారిపోకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గులాబ్ జామున్ పిండిని తీసుకుని అందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా ఫస్ట్ ప్రెస్ చేసుకుని ఆ తర్వాత రౌండ్ గా చేసుకుంటే
అసలు pagullu rakunda gulabjamun అనేది పర్ఫెక్ట్ గా వస్తాయండి. చూసారు కదా, పిండిని మనం కలుపుకున్న విధానంలోనే ఉంటుంది.
స్మూత్ గా పిండిని కలుపుకోవాలి. అలాగే ఆ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా ప్రెస్ చేసుకుని ఆ తర్వాత రౌండ్ బాల్ లాగా చేసుకుని వీటిని మరీ హీట్ గా ఉన్న ఆయిల్లో కాకుండా మీడియం హీట్ లో ఉన్న ఆయిల్లో ఫ్రై చేసుకుని ఇలా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద దించుకుని దాన్ని వేడి వేడిగా ఉన్న షుగర్ సిరప్ లోపలికి వేసుకుంటే షుగర్ సిరప్ అనేది పర్ఫెక్ట్ గా ఆ గులాబ్ జాములకు పట్టి చాలా బాగా తయారవుతాయండి. గులాబ్ జామ్స్ చేసిన ట్వెల్వ్ అవర్స్ తర్వాత మీకు గులాబ్ జాములు చూపిస్తున్నాను చూడండి. సిరప్ అనేది గట్టి పడకుండా ఒక్క గులాబ్ జామ్ కూడా పగిలిపోకుండా ఎంత పర్ఫెక్ట్ గా ఉన్నాయో.